శ్రీ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ శారదాయై నమః. శ్రీమతే రామానుజాయ నమః. అరణ్యకాండము మొదటి సర్గము. శ్రీరాముడు దండకారణ్యము ప్రవేశించుట. ధీరుడును అపరిమిత పరాక్రమశాలియునైన రామభూమీశుడు ఘోర మృగ సంఘములు గల దండకారణ్యమునందు ప్రవేశించి యందు అందమైన చెట్లతో నిండి ఇంపుగానున్నవియు మృగములచే సేవింపబడుచున్నవియును అయిన మనోహరములగు తాపసాశ్రమ సమూహమును చూచెను. ఆ ఆశ్రమ సమూహము నారచీరలతోనూ దర్భలతోనూ నిండి వేదమంత్ర పవిత్రితమైన ఆకాశమందు గొప్ప కాంతిచే చూడనలవిగాని సూర్యమండలం వలె నొప్పుచుండెను. అనేక విధముల మృగములతోడను క్రొత్త క్రొత్త పక్షులతోడను నొప్పుచున్నదై అప్సరల యొక్క ఆటపాటలతోడను అర్చనలతోడను సంతోషమును కలిగించుచున్నదై విశాలముగానున్న అగ్నివేదికలతోడను యజ్ఞపాత్రలతోడను కృష్ణాజినములతోడను దర్భసమూహములతోడను సమిధలతోడను నీళ్ల కడవలతోడను ఫలమూలములతోడను విరాజిల్లుచున్నదై రుచికలిగిన పండ్లు గల వృక్షములతో నిండి హోమములు గలదై వేదనాదములతో నిండియున్నదై తామరలతో నిండిన కొలనులు వెలిగి ప్రకాశించుచుండెను. ఫలమూలములను మాత్రము భుజించువారును ఇంద్రియ నిగ్రహము గలవారును నారచీరలు మృగచర్మములు ధరించువారును సూర్యుని వలె అగ్నివలె ప్రకాశించు తేజస్సు గలవారును అగు పురాణమునులు నిలుచుట కాస్పదమై మనోహరముగా నుండెను. ఆ ఆశ్రమ సముదాయము బ్రహ్మనివాసమగు సత్యలోకము వలె వేదఘోషతో నిండి బ్రహ్మతత్వము నెరిగిన బ్రాహ్మణులతోడను బ్రహ్మర్షులతోడను నుండి కడు పవిత్రమై ఉండెను. రాముడా ఆశ్రమమును దగ్గర నుండి చూచి తన విల్లును దించి ప్రవేశింపగా దివ్యతత్వము నెరిగిన మునిశ్రేష్ఠులు మిక్కిలి సంతోషంతో నెదురేగి రాజపుత్రుడైన రాముని యశస్సు కలిగిన జానకిని తమ్ముడగు లక్ష్మణుని చూచిరి. మునులు తమ్ము రక్షింప శ్రీరాముని ప్రార్థించుట. ఆ మునులు ఉదయించుచున్న చంద్రుని వలె ప్రకాశించుచున్న రామచంద్రుని, శోభయుక్తుడైన లక్ష్మణుని, స్వచ్ఛమైన యశస్సు కలిగిన జానకీదేవిని ప్రేమతో కూడిన గౌరవముతో మంగళాశాసనములతో ప్రశస్తమైన మనస్సు గల వారై భక్తితో భజించిరి. ఆ వనవాసులు శ్రీ సీతావల్లభుని సుకుమారమైన శరీరమును తనివితీరా చూచి చాలాసేపు విస్మయ సముద్రమును మునిగిరి. జనకసుతను లక్ష్మణుని శ్రీరాముని నచ్చటి ఋషులందరూ చూచిన వారై తీరని తృప్తితో ఆశ్చర్యముతో అనిమేషత్వముగాంచిరి. కొంతసేపటికి తేరుకొని మహాత్ముడైన తమ అతిథిని సమస్త భూత సంగములను రక్షించు తలుపుగలవానిని ఆ ధర్మనిరతులు తమ తమ పర్ణశాలలకు తోడ్కొని పోయి ఆసనములందు కూర్చుండజేసి దుంపలు ఫలములు పువ్వులు కాయలు మున్నగునవి యొసగి చేతులను జోడించి, రామచంద్ర, ఈ ముని సంగమునకంతటికి నీవే శరణ్యుడవు, ధర్మములను రక్షింపగలవాడవు.
ఓ సన్నుత కీర్తిశాలి, నీవు వనములందున్నను పురమునందున్నను నీవే మాకు గురుడవు, పూజనీయుడవు, దైవమువు, మన్నింపదగినవాడవు, శాసించువాడవు, రాజువు, నీవే మా స్వామివి కూడాను. ఓ రాజపుత్ర, ఇంద్రుని నాలుగవ పాలును రాజు స్వీకరించి ప్రజలను రక్షించి దురాశారహితుడై లోకులచే నమస్కృతుడై ఎన్నరాని సుఖములను పొందును. కాన మేమెల్లరము నీ రాజ్యమునందుండుటచే ఓ రాజపుత్ర, నీచే రక్షింపబడుట కర్హులమగు మమ్ము గొప్పనైన దయతో రక్షింపుము. ఓ తేజోనిధి, మునులమైన మాకు దండోపాయమును అనుసరించుట తగని పని. ఇంద్రియములను జయించుటచే ఆగ్రహమును పొందలేము. ఓ మహాత్మా, నీ గర్భవాసమందు పుట్టిన వారిని వలె నీవు మమ్మెప్పుడూ రక్షించుట తగియున్నది. ఓ పద్మాక్ష, ఉదయించిన దయాతిరేకముతో తపోధనాఢ్యులమగు మమ్ము రక్షింపుము అని ఈ విధముగా సీతాలక్ష్మణ సమేతుడైన శ్రీరాముని నా మునులందరూ పూజించిరి. సిద్ధసాధనులు, అగ్నిసములు, న్యాయమైన నడవడి గలవారునూనైనా అచటి మునులందరూ వనములందు దొరుకు మంచి ఫలపుష్ప సంతతుల చేతను మృదువైన దుంపల చేతను ప్రేమతో సంతోషముతో సర్వేశ్వరుడగు రామునర్చించిరి. అరణ్యకాండము మొదటి సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.